Tenth class chemistry chapter name రసాయన చర్యలు మరియు రసాయన సమీకరణాలు. ఆల్రెడీ మనం ఒక రసాయన చర్య అంటే ఏంటో ఉదాహరణతో సహా చూసాం. ఇప్పుడు ఇక్కడ కృత్యం ఒకటి పాయింట్ రెండు చూద్దాం. ఒక పరీక్ష నాళికలో లెడ్ నైట్రేట్ ద్రావణం తీసుకోండి, దానికి పొటాషియం అయోడైడ్ ద్రావణాన్ని కలపండి. మీరు ఏమి గమనించారు అంటే ఇక్కడ లెడ్ నైట్రేట్ ద్రావణం తీసుకొని దానికి పొటాషియం అయోడైడ్ ద్రావణాన్ని కలిపినప్పుడు ఏం జరుగుతుంది లేదా ఏం గమనించారు అనేది ప్రశ్న. అలాగే కృత్యం రెండు సారీ కృత్యం ఒకటి పాయింట్ మూడు చూసినప్పుడు ఒక శంకువు కుప్ప తీసుకొని లేదా పరీక్ష నాళికలో కొన్ని జింక్ గుళికలు తీసుకోవాలి. దానికి సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లం లేదా సజల సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని కలిపినప్పుడు ఏం జరుగుతుంది? జింక్ గుళికల చుట్టూ ఏదైనా జరగడం మీరు గమనించారా? అలాగే పరీక్ష నాళిక లేదా శంకువు కుప్ప యొక్క ఉష్ణోగ్రత ఏమైనా మారిందా? సో దీని గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం.
మనం తీసుకున్న కృత్యాలలో ఫస్ట్ కృత్యం లెడ్ నైట్రేట్ ద్రావణము మరియు పొటాషియం అయోడైడ్ ద్రావణము. ఈ రెండు ద్రావణాలు కలిపినప్పుడు జరిగే చర్య మరియు ఉత్పన్నాలు ఈ రెండు. సో ఈ చర్య జరిగినప్పుడు మనకు ఏర్పడేటటువంటి ఈ లెడ్ అయోడైడ్ అనే ఉత్పన్నము పసుపు రంగు అవక్షేపాన్ని ఏర్పరుస్తుంది. సో అందుకని మనకి ఆ పరీక్ష నాళికలో కిందకు మనకి ఒక పదార్థము పేర్కొన్నట్టు కనబడుతుంది, దాన్ని అవక్షేపము అని అంటాం ఈ చర్య జరిగిన తర్వాత. సో ఈ చర్య జరిగిన తర్వాత ఏర్పడిన ఈ అవక్షేపము లెడ్ అయోడైడ్, అది ఏ రంగులో ఉంటుంది? పసుపు రంగులో ఉంటుంది. అంటే మనం అక్కడ ఏమి గుర్తిస్తాము అంటే ఒక పసుపు రంగు అవక్షేపం ఏర్పడింది అనేది మనం గమనిస్తాం. అలాగే కృత్యం ఒకటి పాయింట్ మూడు, దీనిలో ఏం చేస్తున్నాం మనం? జింక్ గుళికలను తీసుకుంటాము ఒక పరీక్ష నాళికలో, దానికి సజల హెచ్సిఎల్ లేదా సజల సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని కలుపుతున్నాం. కలిపిన వెంటనే ఏమవుతుందంటే ఈ రెండు పదార్థాల మధ్య ఒక చర్య జరిగి, రసాయన చర్య జరిగి ఫలితంగా హైడ్రోజన్ వాయువు మరియు జింక్ క్లోరైడ్ అనేవి ఏర్పడతాయి. ఈ హైడ్రోజన్ అనేది ఒక వాయువు కాబట్టి మీరు ఈ జింక్ గుళికల చుట్టూ గాలి బుడగల వంటి ఆకారాన్ని మీరు చూడవచ్చు. అంటే అక్కడ హైడ్రోజన్ గ్యాస్ అనేది, హైడ్రోజన్ వాయువు అనేది ఏర్పడింది. అలాగే ఈ చర్యలో ఉష్ణం అనేది వెలువడుతుంది, అనగా ఇది ఉష్ణమోచక చర్య. సో అలాంటప్పుడు ఏమవుతుంది, ఈ పరీక్ష నాళిక యొక్క ఉష్ణోగ్రత అనేది పెరిగిపోతుంది. సో అందుకని మీరు ఈ పరీక్ష నాళికను టచ్ చేసినప్పుడు, తాకినప్పుడు అది మనకు వెచ్చదనాన్ని కలిగి ఉన్నట్టు కనిపిస్తుంది, లేదా వేడిగా ఉన్నట్టు మనకి అనిపిస్తుంది. ఎందుకు అంటే ఈ చర్య అనేది ఒక ఉష్ణమోచక చర్య. అలాగే ఒక వాయువు, రంగు లేని వాయువు అనేది ఇక్కడ ఏర్పడడం జరుగుతుంది.